Hello friends, ఎలా ఉన్నారు? Welcome to artist Padmasali Durgarao channel. Friends, చాలామంది AI తోటి పోర్ట్రేట్ చేస్తున్నారు, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్ని యూజ్ చేసి సో విత్ ఇన్ సెకండ్స్లో ఒక ఇమేజ్ని క్రియేట్ చేస్తున్నారు. నేను డైలీ ఫేస్బుక్లో పోస్ట్ చేస్తున్నాను, నేను కూడా అలా క్రియేట్ చేసి అవి చూసి చాలామంది సార్ ఇవన్నీ ఎలా చేస్తున్నారు, మాకు కూడా చెప్పండి ఆ సీక్రెట్ అని అడిగిన వాళ్ళు ఉన్నారు. పర్సనల్గా కాల్ చేసి ఇదేమన్నా యాప్లో చేస్తున్నారా, లేదంటే దీనికి ఏమన్నా సాఫ్ట్వేర్ యూజ్ చేయాలా, ఇలా చాలామంది అడిగారు. ఇదేం సీక్రెట్ ఏం కాదు, చాలామంది యూజ్ చేస్తున్నారు. సో దీన్ని ఎలా యూజ్ చేయొచ్చు, ఏఐని యూజ్ చేసి ఒక ఇమేజ్ని ఎలా క్రియేట్ చేయొచ్చు, అలాగే మనం ఫోటోని ఒక పోర్ట్రైట్ లాగా, ఆయిల్ పెయింటింగ్ లాగా, వాటర్ కలర్స్ లాగా చేంజ్ చేసుకోవచ్చు. సో ఇది చాలామందికి తెలుసు, మీరు రీల్స్లో చూసే ఉంటారు, లేదంటే యూట్యూబ్లో కూడా చూసే ఉంటారు. సో Gemini నుంచి మనం ఈజీగా చేయొచ్చు, నానో బనానా యూజ్ చేసి చేయొచ్చు. ఇవన్నీ AI టూల్స్. సో చాట్జీపీటీని ఉపయోగించి మనం ఒక ప్రాంప్ట్ని క్రియేట్ చేయొచ్చు. జనరల్గా ఒక పోర్ట్రేట్ చేయాలంటే మనకి రోజులు పడుతుంది, కానీ ఇక్కడ విత్ ఇన్ సెకండ్స్లోనే మనం ఇచ్చిన ఫోటోని ఇమీడియట్లీ చేంజ్ చేసేసుకోవచ్చు. దానికి కావాలంటే మీరు పెయింటింగ్ చేసుకోవచ్చు, లేదంటే డిజిటల్ AI పెయింటింగ్గా మీరు సేల్ చేసుకోవచ్చు, లేదంటే పోర్ట్రేట్ వర్క్స్ తీసుకోవచ్చు. అందుకనే ఇది సీక్రెటే. నన్ను ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకి నేను రివీల్ చేస్తున్నాను. సో ఆల్రెడీ తెలిసిన వాళ్ళైతే ఎక్స్పర్ట్స్ ఉంటే వాళ్ళకి నేను కంగ్రాట్స్ కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఏదైనా ఒక టెక్నాలజీ వచ్చినప్పుడు చాలామంది వ్యతిరేకిస్తారు.
ఎందుకంటే ఈ ఆర్ట్ ఫీల్డ్లో తీసుకోండి మీరు, మనం క్యాన్వాస్ మీద పేపర్స్ మీద పెయింటింగ్ చేస్తూ ఉంటాం జనరల్గా. అదే నెక్స్ట్ వచ్చేటప్పటికి డిజిటల్ పెయింటింగ్ అని వచ్చింది. అది సిస్టంలో చేస్తూ ఉంటారు, ఫోటోషాప్లో లేదంటే ఇతర సాఫ్ట్వేర్స్ యూజ్ చేసి. తర్వాత యాప్స్ కూడా వచ్చేసాయి. ఇప్పుడు AI టెక్నాలజీ వచ్చేసింది. సో AI టెక్నాలజీ ఇంకా ఫాస్ట్. కానీ మనిషి ఎలా ఉంటాడంటే ఏదైనా ఒక కొత్తది వచ్చిందంటే తొందరగా దాన్ని యాక్సెప్ట్ చెయ్యరు. సో చాలామంది నేను వేస్తూ ఉంటే చాలామంది చూసి ఒరిజినల్గా హ్యాండ్తో వేసింది ఎప్పటికీ పెయింటింగు, సో ఇవన్నీ ఏముంది, ఎంత కంప్యూటర్స్ వచ్చినా, ఎంత కంప్యూటర్ టెక్నాలజీ వచ్చినా, ఏ ఏ వచ్చినా, ఇంకోటి వచ్చినా అదంతా టెక్నాలజీయే అని అంటున్నారు. కానీ దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. కానీ ఏదైనా కొత్తది వస్తే ఆర్టిస్టులుగా మనం నేర్చుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. లేదంటే చాలా వెనుకబడిపోతూ ఉంటాం. అందుకే ఈ వీడియోలో ఎక్కువ లెంత్ కాకుండా నేను మీకు ఈజీగా చాట్ జీపీటీని, జెమినైని యూజ్ చేసి సింపుల్గా మీరు ఒక ఫోటోని చేంజ్ చేసుకోవచ్చు. లేదంటే మీరు ఒక ఫోటో చూశారు, బాగుంది, ఎవరిదో ఫేస్ ఉంది, ఆ ఫేస్లో నా ఫేస్ పెట్టుకోవాలి, చూసుకోవాలి అనుకుంటే కూడా అది కూడా చూడొచ్చు. కంప్లీట్గా ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఈ వీడియో అర్థమవుతుంది. సో కంప్లీట్ ప్రాసెస్ నేను మీకు స్క్రీన్ పైన చూపిస్తాను. సో చూడండి. అలాగే డౌట్ ఉంటే కూడా మీరు కమెంట్ సెక్షన్లో కూడా కమెంట్ చేయొచ్చు. అలాగే ఇతర కోర్సెస్ గురించి కానీ ఏదైనా కూడా మీరు కమెంట్లు అడగచ్చు. లేదంటే డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంటుంది, అక్కడి నుంచి కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఆర్ట్కి సంబంధించిన కోర్సెస్ ఏదైనా సరే ఆన్లైన్ ఆఫ్లైన్ మా నీహా ఇన్స్టిట్యూట్ ఆఫ్ తరపు నుంచి మీకు కోర్సెస్ ఉంటాయి. సో కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే నేను డిస్క్రిప్షన్లో ఒక ప్రాంప్ట్ కూడా ఇస్తాను మీకు, దాన్ని చేసి ఎలా చేసుకోవచ్చు అనేది కూడా మీకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఒక ప్రాంప్ట్ తీసుకెళ్ళి దాన్ని అక్కడ మీ ఫోటోని ఇస్తే చేంజ్ అయిపోతుంది అనమాట. సో ఈ ఫస్ట్ అయితే మీరు ఈ వీడియో కంప్లీట్గా స్టెప్ బై స్టెప్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో కంప్లీట్గా చూడండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా మనం కంప్లీట్గా కంప్యూటర్ స్క్రీన్ మీద చూసేద్దాం. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. Thank you, thank you for watching. మీకు ఫేస్బుక్ ఉంటే మీరు ఫేస్బుక్ని ఓపెన్ చేయండి. నేను ఆల్రెడీ ఎందుకంటే లెంత్ అయిపోతుందని చెప్పేసి ఫేస్బుక్ని నేను ఓపెన్ చేసి పెట్టుకున్నా. సో మీరు కూడా ఓపెన్ చేసి ఫేస్బుక్ ఆర్ ఇన్స్టాగ్రామ్ ఎక్కడైనా సరే మీరు చూడొచ్చు. సో ఎగ్జాంపుల్ నేను పోస్ట్ చేసి చూపిస్తాను మీకు.
సో ఇది నా ప్రొఫైలు, పద్మశాలి దుర్గారు. ఎవరన్నా ఫాలో అవ్వాలంటే ఫాలో అవ్వచ్చు. సో ఇక్కడ చూడండి, నేను రీసెంట్గా ఈ ఏఐని యూజ్ చేసి చేస్తున్నాను. ఇవి నన్ను ఫాలో అయ్యే వాళ్ళు చూస్తూనే ఉంటారు, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా చూడొచ్చు. సో ఇదంతా కూడా ChatGPT and Gemini use చేసి చేసింది. సో ఇలా మీరు కూడా చేయగలుగుతారు. మీరు ఇవి చూస్తే మీకు అర్థమైపోతుంది, ఇవన్నీ కూడా అలా చేసినవే. సో వాట్సాప్ స్టేటస్లో కూడా ఇవన్నీ కూడా నేను పెడుతూ ఉంటా డైలీ. సో ఇవన్నీ కూడా అలా చేసినవే. మనం జనరల్గా ఇలా ఫోటో పెట్టి ఎడిటింగ్ చేయాలంటే చాలా టైం పడుతుంది. ఇది కూడా హ్యాండ్తో చేసింది కాదు. సో ఇవన్నీ కూడా ఇది ఏదైనా సరే, ఇప్పుడు మీరు చూసేది ఏదైనా సరే, సో ఇవన్నీ కూడా నేను ChatGPT Gemini యూజ్ చేసి చేసింది. చూసారా, ఇది ఒక మూవీ స్టిల్, ఒక హీరో అండ్ పోలీసులు హీరోని తీసుకెళ్తున్నట్టుగా, లేదంటే ఒక రౌడీని తీసుకెళ్తున్నట్టుగా ఆ అక్కడ ఫేస్ మన ఫేస్ పెట్టుకొని చేయొచ్చు. సో ఇలా చూడండి, ఇది మన కింగ్స్, రాజులు రాజులు ఎలా చూసారా ఎంత అద్భుతంగా ఉంది. ఇదే పెయింటింగ్ చేయాలంటే దీనికి మళ్ళీ ఈ డ్రెస్ మోడలింగ్ ఇవన్నీ ఉంటాయి, కానీ విత్ ఇన్ సెకండ్స్లో మీకు ఈ మోడల్స్ వచ్చేస్తున్నాయి. చూసారా, O G still, they call him Durga అని నేను నా ఫేస్ పెట్టుకొని చేసుకున్నాను. ఇలా మీరు చూస్తే చాలా ఉంటాయి, ప్రతిదీ కూడా మీరు చెయ్యొచ్చు ఇలా. సో నేను రోజు డైలీ ఒక పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇవన్నీ కూడా ఏఐ నుంచి చేసినవే. సో ఇది చూడండి. సో ఇది ఇలా మీ టైటిల్, మీ పేరు కూడా చేసుకోవచ్చు. సో ఇలా అద్భుతంగా ఏఐని యూజ్ చేసి చేయొచ్చు. సో ఇలా ప్రతిదీ కూడా మీరు కూడా నాలా చేసుకోవచ్చు. చూడండి, ఇది ఎంత అద్భుతంగా ఉంది. సో ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఇది ఎలా చేయొచ్చు ఏంటి అనేది మీకు ఇప్పుడు నేను చూపించబోతున్నాను. సో ఇప్పుడు ఎగ్జాంపుల్, మీరు ఫేస్బుక్కి వచ్చారు. మీకు ఫేస్బుక్ అకౌంట్ ఉంటే ఫేస్బుక్ అకౌంట్కి లాగిన్ అయ్యి జస్ట్ మీరు హోమ్కి వచ్చేస్తారు. హోమ్కి వచ్చిన తర్వాత ఇలా స్క్రోల్ చేసుకుంటూ కిందకి రండి. సో ఇలా స్క్రోల్ చేసుకుంటూ కిందకి రండి. ఎగ్జాంపుల్, ఇది పెయింటింగ్, ఎందుకంటే మన ఆర్టిస్టులం కాబట్టి ఇది పెయింటింగ్. సో ఈ పెయింటింగ్ లాగే నేను కూడా విత్ ఇన్ సెకండ్స్లో చెయ్యాలి అంటే ఎలా చేస్తారు అనేది చూద్దాం. ఫస్ట్ అయితే ఈ పిక్చర్ని సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకుంటే మనం సేవ్ అయిపోతుంది. సో సేవ్ చేసుకున్నాను నేను. ఇప్పుడు గూగుల్ క్రోమ్కి వెళ్ళి చాట్‌జీపీటీ చాట్ జీపీటీని ఓపెన్ చేయండి.
సో చాట్ జీపీటీని ఓపెన్ చేసాం. ఓకే, ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత చాట్‌జీపీటీ ఉంది కదా. ఇప్పుడు ఆ ఫోటో ఇక్కడ చూడండి, యాడ్ ఫోటో ఫైల్స్ అని ఉంది కదా, ఇది దీని మీద క్లిక్ చేయగానే ఇప్పుడు మనం ఏదైతే డౌన్లోడ్ చేసామో ఆ ఫోటో తీసుకోండి. ఇక్కడ క్లిక్ చేయగానే ఇక్కడికి వచ్చేసింది, చూసారా ఆ ఫోటో. సో ఇక్కడ అడగండి, మీరు ప్రాంప్ట్ అని అడగండి, ప్రాంప్ట్. సో ప్రాంప్ట్ అని ఇలా అని టైప్ చేసి ఎంటర్ కొట్టండి. సో దీని ప్రాంప్ట్ అంటే అర్థం ఏంటి, ఇందులో ఏముంది, హార్సెస్ ఉన్నాయి, దీని గురించి సంబంధించిన మొత్తం ఇచ్చేస్తుంది. ఇక్కడ చూడండి ఏమి ఇచ్చింది, ప్రాంప్ట్, ఆర్ట్ ప్రాంప్ట్. ఇది ఆర్ట్ కాబట్టి ఆర్ట్ గురించి ఇస్తే seven galloping horses running together with energy and freedom, use expressive brush strokes ఇలా ఉంది కదా. ఇది కాపీ చేసుకోండి మీరు. సో కాపీ చేసుకుని సేమ్ పెయింటింగ్ మీరు కూడా తయారు చేయాలి. ఇప్పుడు క్రోమ్ ఇంకొక విండో ఓపెన్ చేసుకోండి, జెమినై జెమినై అని కొడితే మీకు ఇలా వచ్చేస్తుంది. సో గూగుల్ జెమినై, ఇది యాప్ కూడా ఉంది, మీరు యాప్ కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏం చేస్తారంటే సేమ్ ప్రాంప్ట్ ఏదైతే ఉందో ఇక్కడ పేస్ట్ చేయండి, చేసి ఎంటర్ కొట్టండి. సో ఇలా ఎంటర్ కొట్టిన తర్వాత మనకి ఇక్కడ జనరేటింగ్ ఇమేజ్ అని వచ్చింది చూడండి. Here is your image of seven galloping horse depicted with expressive brush strokes అని వచ్చింది కదా. చూడండి ఎంతసేపులో వచ్చింది చూసారా. మనం ఏ ప్రాంప్ట్ అయితే తీసుకున్నామో అది కాకుండా మన స్టైల్లో మనకి ఒకటి వచ్చింది. ఇలా మీరు ఈ ప్రాంప్ట్ని మీరు చేంజ్ చేసి కూడా ఇందులో మార్చి కూడా చేయొచ్చు. ఎగ్జాంపుల్ దీన్ని ఈ ప్రాంప్ట్ ఉంది కదా, ఈ ప్రాంప్ట్ ఎడిట్ చేద్దాం. సో ఎడిట్ చేస్తే seven galloping horses running together with energy and freedom, use expressive brush strokes and vibrant colours like blue, yellow, orange and white to create a feeling of motion and strength. ఇక్కడ capture splashes of water under their hooves and a bright dynamic background blending warm and cool tones. The composition should symbolize power, progress and unity అని ఇచ్చారు. ఇక్కడ ఇది మీకు అర్థం కాకపోతే దీన్ని తీసుకొచ్చి కాపీ, మళ్ళీ గూగుల్ క్రోమ్కి వచ్చి సో న్యూ ట్యాబ్ ఓపెన్ చేసుకొని ట్రాన్స్లేట్ అని తీసుకోండి. ట్రాన్స్లేట్ ఇక్కడ ఇంగ్లీష్ టు తెలుగు అని పెట్టుకోండి. So English to Telugu, English ఇక్కడ తెలుగు.
తెలుగు అని తీసుకుని ఇప్పుడు ఏదైతే మనం కాపీ చేసుకున్నామో దాన్ని ఇక్కడ పేస్ట్ చేయండి. ఇక్కడ ఇక్కడ ఇచ్చాడు చూడండి, తెలుగు మీకు తెలుగు వాళ్ళైతే ఏడు గ్యాలోపింగ్ గుర్రాలు శక్తి మరియు స్వేచ్ఛతో కలిసి పరిగెత్తుతున్నాయి. వ్యక్తీకరణ, బ్రష్ స్ట్రోకులు మరియు నీలం, పసుపు, నారింజ మరియు తెలుపు వంటి ఇవన్నీ తెలుగులో వచ్చింది చూసారు చక్కగా. దీన్ని మీరు ఏం చేస్తారంటే చేంజ్ చేసుకోవాలనుకోండి. ఎగ్జాంపుల్ నేను చేంజ్ చేయాలనుకుంటున్నాను. సో చేంజ్ చేయాలంటే ఇక్కడ ఎగ్జాంపుల్ నేను కొన్ని తీసేయాలనుకోండి, డైనమిక్ బ్యాక్గ్రౌండ్ అన్నాను, blending warm and cool tones అని తీసేస్తున్నాను. సో నేను కూల్ టోన్స్ అని పెట్టుకుంటున్నాను ఇక్కడ వరకు. సో మిగతాది డిలీట్ చేసేసా. ఇప్పుడు డిలీట్ చేసాక ఇప్పుడు దీన్ని తీసుకుని దీనివల్ల మీరు కాపీ పేస్ట్ చేస్తే ఇప్పుడు దీన్ని కాపీ చేసుకోండి సేమ్. ఒకవేళ తెలుగు కావాలంటే తెలుగు తీసుకోవచ్చు మీరు, కానీ ఇంగ్లీషే బెటరు. ఇక్కడ సేమ్ మళ్ళీ పేస్ట్ చేశాను, పేస్ట్ చేసి అప్డేట్ చేశాను. సో అప్డేట్ చేస్తే ఏమొస్తుందో చూద్దాం. ఎందుకంటే ఇంతకుముందు ఒక పిక్చర్ వచ్చింది కదా, సో ఇప్పుడు ఒక ఇంతకుముందు ఒక ఇమేజ్ వచ్చింది, ఇప్పుడు ఒక ఇమేజ్ వచ్చింది. సో చూడండి, చూసారా ఎంత చేంజెస్ అంటే ప్రాంప్ట్ కూడా రాయడం కూడా తెలియాలి, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. సో ఇది సేవ్ చేసుకున్నారనుకో, మీకు ఇంతకుముందు ఒకటి ఇప్పుడు ఒకటి, అంటే రెండు రిఫరెన్సెస్ చాలా యూజ్ఫుల్ అవుతాయి. అంటే మనం ప్రాంప్ట్ కూడా రాయడం కూడా తెలియాలి. అందుకే మీకు రాదు అనుకుంటే తెలుగు అంటే తెలుగు యూజ్ చేసుకోండి. అంటే తెలుగు అక్కడ రాదు, ఇక్కడ మీరు కరెక్షన్ చేసుకొని ఎడిట్ చేసుకొని దాన్ని తీసుకొచ్చి ఇక్కడ అప్లై చేస్తేనే వస్తుంది. ఎందుకంటే ఆల్ సాఫ్ట్వేర్స్ అన్నీ కూడా ఎక్కువైతే ఇంగ్లీష్ ఎక్కువ యూజ్ అవుతాయి కాబట్టి సో ఇంగ్లీష్నే మనం యూజ్ చేయాలి. సో ఇది ఇది ప్రాంప్ట్ తీసుకొని ఒక పిక్చర్ తయారు చేసాం, బాగుంది. మరి ఫేసెస్ మార్చేస్తున్నారు కదా సార్ అని అంటే అది కూడా చూపిస్తాం మీకు. ఎగ్జాంపుల్ ఇలాగే ఫేస్బుక్లో మీకు ఏదన్నా ఒక పిక్చర్ నచ్చింది అనుకుందాం. ఇది చూడండి, ఇది ఇలాగే సేమ్ నా ఫేస్ రావాలి అనుకుంటే సేమ్ ఇది కూడా మీకు చూపిస్తా. దీన్ని సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకొని సేమ్ చాట్ జీపీటీకి రండి. చాట్ జీపీటీకి వస్తే ఇక్కడ న్యూ చాట్ అని తీసుకోండి. సేమ్ చాట్ జీపీటీలో యాడ్ ఫోటో అండ్ ఫైల్స్ అని ఉంది, దానిపైన క్లిక్ చేయగానే ఈ ఫోటో తీసుకోండి. ఇక్కడ ఫోటో వచ్చింది, దీన్ని ప్రాంప్ట్ అని రాయండి.
ఇది ఈ ప్రాంప్ట్ ఏముందో అది మనకి ప్రాంప్ట్ వచ్చేస్తుంది. అంటే దీన్ని దీన్ని ఎలా తయారు చేయొచ్చు అనేది మనకి ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇది ప్రాంప్ట్ వచ్చేసింది ఇప్పుడు మనకి. So young boy, a young man wearing sunglasses and a white T shirt ఇవన్నీ వచ్చింది కదా. అంటే మనం ఇదంతా మనం సొంతంగా రాయవసరంలా, జస్ట్ ప్రాంప్ట్ అంటే మనకి ఇలా వచ్చేస్తుంది. దీన్ని తీసుకొచ్చి ఏం చేస్తారంటే ఇక్కడికి జెమినైకి రండి. సో ఇప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ న్యూ చార్ట్ అని తీసుకున్నా, ఇక్కడ అప్లోడ్ ఫోటో అని తీసుకోండి. మీరు తీసుకొని ఇక్కడ మీ ఫోటోని అప్లై చేయండి. ఎందుకంటే ఇంతకు ముందు మనం చేంజ్ చేయాలనుకుంటున్నాం కాబట్టి అక్కడ నా ఫేస్ రావాలనుకుంటున్నాను, అందుకనే ఎగ్జాంపుల్ నా ఫోటో తీసుకున్నా. సో ఇక్కడ నా ఫోటో వచ్చింది. సేమ్ ప్రాంప్ట్ ఇక్కడ ఇచ్చాను నేను, కాపీ పేస్ట్ అని ఇచ్చా. ఒకసారి దీన్ని ఓకే చేద్దాం, సబ్మిట్ చేసి చూద్దాం. చూడండి వచ్చేసిందా పిక్చరు? చూసారా, నా ఫేస్ వచ్చేసింది. ఇంకా డిఫరెంట్గా ఇచ్చాను, ఎందుకంటే ఇక్కడ పిక్చర్ చూడండి మీరు, ఇక్కడ బ్లాంకెట్ అది టవల్ are blanket అది వేరేలా ఉంది. ఇక్కడ వచ్చేటప్పటికి నేను పడుకున్నట్టుగా ఉంది చూసారా. సేమ్ ఇది కూడా అంతే. అంటే మనం ఇలా ఫేస్ మార్చుకుని మనం ఓన్గా చేసుకోవచ్చు. ఇక్కడ ఏఏ అమీర్స్ అని పేరు వచ్చింది చూసారా. మీ పేరు రావాలనుకోండి, ఇక్కడ మనం చేంజ్ చేయొచ్చు. ఎందుకంటే నా పేరు రావాలి అనుకుంటున్నాను నేను. ఎగ్జాంపుల్ ఇదే ఉంది కదా, దీన్ని ఎడిట్ చేయాలి ఇప్పుడు మనం ఈ ప్రాంప్ట్ని. ఇక్కడ ఏఏ అమీర్స్ అని ఉంది, నేనేమంటానంటే దుర్గా అని పెడుతున్నాను నేను, క్యాపిటల్ లెటర్స్ దుర్గా ఇలా పెట్టేసి అప్డేట్ చేస్తున్నాను. సో అప్డేట్ చేయగానే ఏమైందో చూద్దాం. సో ఎంత టైం తీసుకుంటుంది చూసారా, చాలా విత్ ఇన్ సెకండ్స్లో అన్నీ అయిపోయింది. చూసారా, నా పేరు వచ్చేసింది దుర్గా అని. ఇంకా ఇంత ముందు కళ్ళజోడు లేదు, ఇప్పుడు కళ్ళజోడు వచ్చింది చూడండి. సో ఇలా మీరు ఏదైనా చేయగలుగుతారు. చూసారా, నా లెగ్స్ కూడా ఎలా ఉంటాయో కూడా అలాగే వచ్చింది. నేను ఓన్లీ ఏమి ఇచ్చాను ఇక్కడ, ఫేస్ ఇచ్చాను అంతే. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చింది. సో దీన్ని డౌన్లోడ్ చేసుకుంటారు. ఇలాగే కాదు, ఇది కాదు, నాకు పెయింటింగ్లా కావాలి సార్ అన్నారు అనుకోండి, పెయింటింగ్ ఎందుకంటే మనం ఆర్టిస్టులం కదా, అది కూడా చెప్తా. ఇప్పుడు ఎగ్జాంపుల్ జస్ట్ ఇది ఉంది కదా, దీన్నే ఎడిట్ చేయండి. సో ఇదంతా తీసేస్తున్నాను నేను. దీన్ని చేంజ్ Change into oil painting అని ఇచ్చాను నేను, అప్డేట్ చేశాను. సో ఈ ఫోటోని ఆయిల్ పెయింటింగ్ లా చేంజ్ చేస్తుంది చూడండి. సో ఇలా మీరు కూడా చేసుకోవచ్చు జెమినై నుంచి. ఇది ఫ్రీ ఆఫ్ కాస్టే, కానీ లిమిట్ ఉంటుంది దీనికి. సో ప్రో వెర్షన్ కూడా ఉంటుంది. చూసారా ఎంత అద్భుతంగా వచ్చింది. సో విత్ ఇన్ సెకండ్స్ దీన్నే మీరు ఆయిల్ పెయింటింగ్ దీన్నే మీరు ఆయిల్ పెయింటింగ్ లా కూడా డైరెక్ట్ క్యాన్వాస్ పైన పెయింటింగ్ చేసి ఇవ్వచ్చు, లేదా ప్రింట్ తీసి కూడా ఇవ్వచ్చు. సో విత్ ఇన్ సెకండ్స్ లో ఇలా అద్భుతాలు చేస్తుంది మరి ఏఐ టెక్నాలజీ. మరి ఇలా చేస్తున్నప్పుడు మనం ఎందుకు వాడకూడదు? చాలా మంది ఏంటంటే వ్యతిరేకిస్తున్నారు ఆర్టిస్టులే. ఎందుకంటే నాకు చాలా మంది కాల్ చేసి, ఆ దుర్గారావు గారు సార్ మీరు ఎలా చేస్తున్నారు అలా చేస్తున్నారు, ఆ ఎంత చేసినా హ్యాండ్తో చేసిందే ఆర్ట్ అని అంటున్నారు అనమాట. నేనేమంటానంటే టెక్నాలజీ వచ్చినప్పుడు దాన్ని యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఫాస్ట్గా గ్రోత్ అవ్వడానికి, అలాగే ఫాస్ట్గా మనం కూడా ఐడియాస్ని మనం ఏఐ నుంచి సంపాదించుకుంటే తొందరగా కూడా మనం కూడా గ్రోత్ అవుతాం. అలాగే మనకి దీన్ని ఒక కోర్సు లాగా లేదంటే ఇంకా దీన్ని అద్భుతంగా కూడా మనం మలుచుకోవచ్చు. సో అందుకనే ఏఐ టెక్నాలజీని యూజ్ చేయండి, తప్పేం లేదు. మన ఫోటో ఇచ్చినంత మాత్రాన మిస్యూజ్ అయిపోతుందని ఇలా చాలా ఉన్నాయి. ఏఐ టెక్నాలజీలో అద్భుతంగా ఆర్టిస్టులకి చాలా బాగా ఉపయోగపడుతుంది, బ్యూటిఫుల్ గా ఉపయోగపడుతుంది. మీరు ట్రై చేయండి. నాలెడ్జ్ లేకపోయినా యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి, ఇలాగే ఎవరో చెప్తూ ఉంటారు, అలాగే నేను కూడా చెప్తున్నాను. సో ఎవరు కూడా మిస్ కాకండి. ఎందుకంటే ఇంత అద్భుతంగా మనం చెయ్యాలి అంటే చాలా ఖర్చుతో కూడుకున్న ఉంటాయి ఇవన్నీ. అయినా కూడా మనకి ఈజీగా విత్ ఇన్ సెకండ్స్ లో పిక్చర్లు వచ్చేస్తున్నాయంటే, విత్ ఇన్ సెకండ్స్ లో మనకి ఇమేజ్ క్రియేట్ చేయగలుగుతున్నాం అంటే గ్రేట్ కదా. సో అందుకనే మీరు కూడా ట్రై చేయండి. సో ఒక ఆయిల్ పెయింటింగ్ ఏదైనా సరే ఆర్టిస్టులకి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. కానీ చాలా దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది మీకు తెలిస్తే చాలా ఈజీ. ఇప్పుడు ఇలా ట్రై చేయండి మీరు. అలాగే మీకు అర్థం కాకపోతే నన్ను అడగండి, కమెంట్స్లో కూడా నేను తెలియజేస్తాను. సో ఇది ఏది కూడా సీక్రెట్ ఏం కాదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్, ట్రై చేయండి. సో ఆల్ the best చెప్తూ మీరు కూడా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.